ఎగ్జాంపుల్, ఒక జామ పండు, ఒక ఆపిల్ పండు, ఏది ఇష్టం మనకు? ఏది ఇష్టం మనకు? ఆపిల్ పండు కదా. చెప్పాలి మీరు. ఆ అందరం మనం ఆపిల్ పండే చెప్తాం. కానీ ఆపిల్ పండులో ఎటువంటి పోషక పదార్థాలు జామ పండులో కన్నా లేవు. అందులో జామ పండులో చాలా మంచి పోషక పదార్థాలు. జామ చెట్టు మన ఇంట్లో వేస్తే వస్తుంది, ఆపిల్ చెట్టు మన ఇంట్లో వేస్తే వస్తుందా? కాబట్టి అది తక్కువ ఖరీదైనది, మనకు అందుబాటులో ఉండేది, మన అందరికీ తెలిసినది. అర్థమైందా? ఎవరైనా కొనగలరు. చెట్టు వేసుకున్నా కూడా మనకు మంచి ఆహారం అది. కాబట్టి దయచేసి మీరు అందరూ అనుకుంటారు డబ్బు ఎక్కువ పెడితే మంచి ఆహారం అని, అలా కాదు. ఖచ్చితంగా కూడా మనం మంచి ఆహారం తీసుకోవాలి. అంగన్వాడీ కేంద్రాల ద్వారా గర్భవతులకు, బాలింతలకు మంచి ఆహారం అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ పేరు నమోదు చేసుకొని ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే సిడిపిఓ దృష్టికి తీసుకెళ్ళండి. ఇంకా పీడీ ఆఫీస్, హెడ్ ఆఫీస్లో కూడా మీ దృష్టికి తీసుకొచ్చి మీ ఇబ్బందులు ఏమన్నా ఉంటే కూడా మీరు తీర్చుకోగలరని తెలియచేస్తూ ఒక్క మాట ఒక్కటే చెప్పి, ఎందుకంటే చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. ముఖ్యంగా మనం తీసుకునే ఆహారము, మన ప్లేట్ చూసినట్లయితే ముక్కాలు భాగం అన్నమే ఉంటుంది మన ప్లేట్లో. మనము ఆకుకూరలు, కూరగాయలు అనేది చాలా తక్కువగా తింటున్నాం. ప్రతి మనిషి రెండు వందల గ్రాముల ఆకుకూరలు, కూరగాయలు తినాలి. మనం ఒక అర్ధ కేజీ తెచ్చి ఇల్లంతా చేసేస్తున్నాం. కాబట్టి దయచేసి ప్రతిరోజు పా మన ప్లేట్లో ముక్కాలు భాగం అన్నము, మిగతావన్నీ ఆకుకూరలు, కూరగాయలు, పాలు, పండు, గుడ్డు, ఇవన్నీ కూడా పప్పు దినుసులు, నూనెలు ఇవన్నీ కూడా ఉండాలి. కాబట్టి మీ అందరికీ కూడా కొన్ని పాంప్లెట్స్ కూడా మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాము. ఖచ్చితంగా మీ వంటింటి గోడ అతికించుకొని అలాగే వంట చేసుకొని పరిశుభ్రంగా చేతులు, ఇప్పుడు స్వచ్ఛతా హీ సేవ కూడా చేస్తున్నాం. మనకు రెండో తారీఖు వచ్చే లోపల మన చామలూరు గ్రామం అంతా కూడా, మన ఇల్లు, మన గ్రామము, మన రోడ్లు అంతా కూడా చాలా శుభ్రంగా చేసుకోవాలని మరీ ముఖ్యంగా తెలియచేస్తూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మన స్పెషల్ ఆఫీసర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you sir.